ఒకప్పుడు దేవతలు, ఋషులు అందరూ కలవబోయారు బ్రహ్మదేవుని దగ్గరికి. ఎందుకంటే భూమిపై పాపం విపరీతంగా పెరిగిపోయింది, ధర్మం పడిపోతోంది. ఆ చెడుపై విజయం సాధించాలంటే ఎవరో ఓ శక్తివంతుడి సహాయం అవసరం. అందరూ బ్రహ్మను అడిగారు. కానీ బ్రహ్మ ఒక మాట అన్నాడు, ఇది నా అధికారం కాదు, ఇది శివుని పరిధిలోకి వస్తుంది. ఆ శివుడు శూన్యంలో నిలబడి ఉన్నవాడు, సృష్టికి నిర్వచనమయ్యే శక్తి. ఆయన ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడు. కానీ అదే సమయంలో బ్రహ్మదేవుడు తన అహంకారంతో మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను సృష్టించిందెవడో నేనే సృష్టించాను, నన్ను మించిన శక్తి లేదు. ఆ మాటలు శివుని చెవుల్లో పడినప్పుడు శివుని నయనాల మధ్య నుంచి భయంకరమైన ఉగ్రత ఉద్భవించింది. అదే భైరవుడు, శివుని ఉగ్ర రూపం. కళ్లలో అగ్ని, చేతిలో ఖడ్గం, శరీరమంతా నల్లటి మేఘంలా నిశ్శబ్దాన్ని చీల్చే శక్తివంతమైన నడకతో ఓ సింహాన్ని కాజేస్తూ ముందుకు సాగుతున్నాడు. భైరవుడు నేరుగా బ్రహ్మదేవుని సమీపానికి వెళ్లి అతని 5 తలల్లో ఒక తలను ఖడ్గంతో కోసేశాడు. కానీ అదే సమయంలో భైరవుడు బ్రహ్మహత్య పాపంకి గురయ్యాడు. బ్రహ్మదేవుని శాపం ప్రకారం భైరవుడు ఆ తలని, ఆ కపాలాన్ని చేతిలో పట్టుకుని భిక్షాటన చేయాల్సి వచ్చింది. ఆయన పట్టణాల మధ్య తిరిగాడు. ఎవ్వరూ భిక్ష ఇవ్వలేదు, ఎవ్వరూ సమాధానం చెప్పలేదు. ఒక్కచోటే ఆయనకు విముక్తి లభించింది, కాశీ. కాశీ లోపల అడుగుపెట్టగానే భిక్ష దొరికింది. బ్రహ్మహత్య పాపం కూడా ఆగిపోయింది. ఆ క్షణం నుంచే భైరవుడు అక్కడే క్షేత్రపాలకుడయ్యాడు. ఆయనను ఇప్పుడు మనం పిలుస్తాం కాల భైరవుడు అని. కాలాన్ని అదుపు చేసే శక్తి, ధర్మాన్ని కాపాడే రౌద్రతత్వం, న్యాయాన్ని నిలబెట్టే దేవుడు. కాశీలో ఒక శవం కూడా అంత్యక్రియలు పొందాలంటే భైరవుని అనుమతి అవసరం. ఎందుకంటే ఆయన అక్కడ కాల నియంత్రకుడు. భైరవుడు అంటే శిక్షించేవాడు కాదు, సరిదిద్దే దేవుడు. మనల్ని పాపాల నుంచి రక్షించే ఓ ఉగ్రమైన ప్రేమ. అహంకారాన్ని పగులగొట్టి మనకి నిజమైన తత్వం చూపించేవాడు. ఎప్పుడు భయంగా ఉందా, తప్పు చేశామా అనిపించిందా? వెంటనే ఆయనని జ్ఞాపకం పెట్టుకోండి. ఓం నమః భైరవాయ, ఓం క్షేత్రపాలక భైరవాయ నమః.